హారతి గైకొను వరలక్ష్మీదేవి మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. కర్పూర హారతి వరలక్ష్మీదేవి కరుణతో గైకొను వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. శుక్రవారము నీ నోము నోచి శుభములు కోరితి వరలక్ష్మీదేవి. శుక్రవారము నీ నోము నోచి శుభములు కోరితి వరలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ వరలక్ష్మీదేవి, మమ్మేలు తల్లి వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. చంద సుగంధం వరలక్ష్మీదేవి చంద్ర సహోదరి వరలక్ష్మీదేవి. చంద సుగంధం వరలక్ష్మీదేవి చంద్ర సహోదరి వరలక్ష్మీదేవి. ధూపదీప నైవేద్యం వరలక్ష్మీదేవి చల్లగా దీవించు వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. పసుపులోని మాంగళ్యం వరలక్ష్మీదేవి కుంకుమలోని సౌభాగ్యం వరలక్ష్మీదేవి. పసుపులోని మాంగళ్యం వరలక్ష్మీదేవి కుంకుమలోని సౌభాగ్యం వరలక్ష్మీదేవి. ఆడపడుచులకు ఆస్తులు వరలక్ష్మీదేవి ఎల్లవేళలా అందించు వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. మురిపాల మాధవుని వరలక్ష్మీదేవి వరించినావు వరలక్ష్మీదేవి. మురిపాల మాధవుని వరలక్ష్మీదేవి వరించినావు వరలక్ష్మీదేవి. నా పతి పాదాల వరలక్ష్మీదేవి నన్ను నిలుపవమ్మ వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. కర్పూర హారతి వరలక్ష్మీదేవి కరుణతో గైకొను వరలక్ష్మీదేవి.